హలో నమస్తే అండి. ఈరోజు నేను ఆనపకాయ పచ్చడి తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. ఆనపకాయని చెక్కు తీసి చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి లేదంటే పండుమిర్చి, కొత్తిమీర, ఉప్పు, చింతపండు. ఇందులో బెల్లం పసుపు రెండు కూడా వేయాలి. దానికి కావాల్సిన పోపు పదార్థాలు ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర ఎక్కువ పడుతుంది, మినపప్పు. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయ లేదంటే ఇంగువ వేసుకోవచ్చు. నేను కొద్దిగా ఇంగువ వేస్తున్నా. పోపుకు సరిపడా నూనె. ఆనపకాయ ముక్కలు కూడా వేయించుకోవాలి, పోపు వేయించుకోవాలి, దానికి తగ్గ నూనె. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలి. కూడా నూనె వేస్తున్నాను. ముందు పోపు వేయించి తీసేసుకుని తర్వాత ఆనపకాయ ముక్కలు వేయించుకోవాలి. పోపు వేగిపోయింది, ఇందులోకి తీసుకున్నాను. అదే మూకుట్లో నూనె వేసుకుని ఆనపకాయ ముక్కలు, పండుమిర్చి, కొత్తిమీర వేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇంకా ముక్కలు మగ్గాలి. ఆనపకాయ ముక్కలు మగ్గిపోయి ఒక బౌల్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాక గ్రైండ్ చేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు చల్లారాయి. చింతపండు, ఉప్పు, ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ ఇందులో వేసేస్తాం. మనం వేయించుకున్న పోపులో కొద్దిగా పోపు అట్టు పెట్టుకుని మిగతాది ఇందులో వేసేయాలి. ఈ పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా చేసుకోవాలి. ఇలా సరిపోతుంది. మనం తీసుకున్న పోపుని 2 పచ్చిమిరపకాయలు వేసేలాగా గార్నిష్ చేశాను. ఎంతో రుచికరమైన ఆనపకాయ పచ్చడి ఇది. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం. మనం కూరలో ఎక్కువ తినమంటున్నారు కాబట్టి పచ్చడి రూపంలో కూడా చేసుకుంటే అది కూడా మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. ఇది బాలింతరాలకి పచ్చడి పెడతారు కదా, ఎక్కువ పోపు కూరలు పెడతారు. ఇందులో కారం తగ్గించి చింతపండు తగ్గించుకుని దాన్ని కూడా పచ్చడిగా చేసి పెడతారు ఆనపకాయని. నా స్టైల్లో ఆనపకాయ పచ్చడి ఇలా తయారు చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much friends.